ఆకాశరహితుడు ఆత్మస్వరూపుడు సర్వాంగ.
పెట్టి ఎవరు కూడా ఆమెను పట్టించుకోలేదు. ఎవరు కూడా ఎవరు కూడా ఆమె యొక్క యోగక్షేమాల గురించి ఆలోచించలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ ఊరికి వచ్చాడని తెలుసుకున్న ఆమె యేసు ప్రభు ధైర్యం చాలక వెనకాల నుండి యేసుక్రీస్తు వస్త్రాన్ని ముట్టుకున్నప్పుడు ఈ పన్నెండు సంవత్సరాల నుండి బాధపడుతున్న ఆ వ్యాధి, ఆ బలహీనత, ఆ అస్వస్థత ఆమె జీవితంలో యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టుకోగానే ఆమెకు వ్యాధి నివారణ ఆయనని గ్రహించి ఆమె రక్తధార కట్టబడినట్లుగా రాయబడి ఉంది. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభు పాడైపోతున్న నీ జీవితాన్ని, నశించిపోతున్న నీ జీవితాన్ని, ఒకవేళ ఆరోగ్యం లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా కన్నీరు కారుస్తున్న నీ బతుకును బాగు చేయడానికి యేసు ప్రభు మొదకొచ్చినాడు. అందుకే యేసుక్రీస్తు ఆ బాగు బాగుపడిన ఆమె.
ఔరన్నా వేరే లేర.
గ్రామం రావడం మేము ఎంతగానో సంతోషంగా భావిస్తున్నాం. అలాగే మీ మధ్యగా వచ్చిన క్రీస్తు యొక్క సువార్తను తీసుకొచ్చిన ఈ వినాలని మేము ప్రభుపేట మనవి చేస్తూ మీరు కూడా సంతోషమైందంట. మనం మీ కొరకు నా కొరకు భూమి మీద జీవించి అనేకులకు ప్రత్యక్షమై ఏదంటే అర్థం ఏంటండి? శరీరానికి మరణం ఉంది కానీ ఆత్మకి మరణము. ప్రాణాన్ని తన గొర్రెల కోసం ప్రాణాన్ని త్యాగం చేశాడండి.
అభివృద్ధిపరచండి ప్రభు. చక్కటి ఆరోగ్యము, బలమును, శక్తినిచ్చి బలపరచండి. ప్రతి లోటు తీర్చండి అయ్యా.
ప్రియమైన సహోదరి సహోదరి, మాటలు వింటున్న నీవు, ఇది నా పిలుపు కాదు, ఇది నా మాట కాదు.
వారి కుమారులు కుమార్తెలను అయినా వారి యొక్క ప్రభు వారి ఉద్యోగాల్లో, వ్యాపారంలో రాణించి అనేక మేలు పొందే భాగ్యం దయచేయండి.
యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు.
కుటుంబంలో నెమ్మది, సమాధానం కలుగ చేయమని యేసు నామములో అడుగుతున్నాము.
యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని రమ్మంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు తన రక్తము చేత నీ నీకోసం ప్రాణాలు పెట్టాడు.
భయంకరమైనటువంటి పాపపు వ్యసనాల చేత చెడిపోయిన వారు, ఇంట్లో ఇంట్లో వారితోనూ ఈదుల వారు చీకటి సంబంధులు, మనశ్శాంతి లేక రక్షణ సువార్తను మాకు వినిపించాడు. ఆ రక్షణ సువార్తను ఏ భేదము లేదు, అంతట అందరినీ ప్రేమతో పిలుస్తున్నాడండి. ప్రియ దేవుని బిడ్డల, దయచేసి.